హలో గాయస్, అందరికీ నమస్తే. ఈరోజు 99 పోర్టల్ కదా. ఈ 99 పోర్టల్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈ 99 పోర్టల్లో చూస్తాం. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయి అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు మీకు ఎంతో అంత హెల్ప్ అవుతుంది, నా రీడింగ్ మీకు నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. మీరు లైక్ చేయడం వలన అండ్ అలాగే మీ ఒపీనియన్ని నాతో కామెంట్ ద్వారా షేర్ చేయడం వలన మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది. కాబట్టి లైక్ చేయడం అండ్ మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి, ఓకేనా? ఈ 99 పోర్టల్లో మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? ప్లీజ్ యూనివర్స్ చూసే మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. వారి కోసం ఈ 99 పోర్టల్లో ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్ చేయకండి, ఓకేనా? The world అండి, వావ్ సూపర్. ఈ 99 పోర్టల్ తర్వాత మీ లైఫ్లో చాలా చేంజెస్ అనేది చూపిస్తుందండి. వావ్, నైట్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. చాలా ఫాస్ట్గా చాలా స్పీడ్గా మీ లైఫ్లో ఈ 99 పోర్టల్ తర్వాత ఒక పర్సన్ అనేది మీ లైఫ్లో ఎంటర్ అవ్వడం లాంటిది జరుగుతుందండి. 100కి 100% 3 weeks or 1 month లోపల చాలా మటుకి మీ లైఫ్ అనేది చేంజ్ తీసుకుంటుంది, ఖచ్చితంగా చేంజెస్ అనేది వస్తుందన్నమాట. అండ్ చాలా ఫాస్ట్గా కూడా మీ లైఫ్లో ఒక పర్సన్ వస్తున్నారు. కొంతమందికి ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అండ్ కొంతమందికి ఈ పర్సన్ న్యూ పర్సన్ అనమాట, ఓకే? మిమ్మల్ని ఈ పర్సన్ చాలా ఇయర్స్ నుంచి కావచ్చు, చాలా రోజుల నుంచి కూడా ఈ పర్సన్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండడము, యాక్షన్ తీసుకోవడం అనమాట, ఓకేనా? ఇంకా వెయిట్ చేసి ఈ పర్సన్ చేజారిపోతారు అనే ఉద్దేశంతో ఈ పర్సన్ మీ పరంగా యాక్షన్ తీసుకుంటున్నారు అనమాట. నా లైఫ్ పార్ట్నర్ ఇలా ఉండాలి, ఇలాంటి క్వాలిటీస్ ఉండాలి అండ్ ఇలాంటి హైట్ ఉండాలి, ఇలా వెయిట్ ఉండాలి, ఇలా అండ్ ఇంత పొడవు ఉండాలి, ఇంత పొట్టిగా ఉండాలి, సో ఇదంతా ఉంటుందన్నమాట, ఓకే? సో తనకి పర్ఫెక్ట్ పర్సన్ అనేది మీరు అనేది తనకు అర్థమవుతుంది అనమాట. సో ఆ విధంగా ఈ పర్సన్ కూడా అలాగే యాక్షన్ తీసుకుంటున్నారు ఫాస్ట్గా, ఓకే? ఇక్కడ రీయూనియన్ కూడా చూపిస్తుంది. The world, మీ ప్రపంచం, మీ లైఫ్ సిచ్యువేషన్స్ అనేది చేంజ్ అవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట, ఓకే? అండ్ మంచి గుడ్ న్యూస్ కూడా మీరు వినబోతున్నారండి 99 పోర్టల్ తర్వాత. And happy family, 10 of cups అనమాట, ఓకే? మీ లైఫ్లో మంచి చేంజెస్ అనేది చూపిస్తుంది, కానీ మీరు జగిలవుతారండి. మీరు చాలామంది ఏంటంటే ఇదంతా వేస్ట్లే, ఇదంతా నమ్మను అని కూడా మీ చేతులారా మీరు కూడా వదిలేసే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట, ఓకే?
Wow, lover, major arcana, 10 of cups. చూడండి, ఇక్కడ 99 పోర్టల్ తర్వాత మీ సోల్మేట్ని మీరు కలుసుకోబోతున్నారండి. మీ పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారనమాట. ఓకే, మీ పూర్వజన్మలో బంధం కూడా కావచ్చు అనమాట వీరు. ఓకే, సో ఈ పర్సన్ మళ్ళీ తిరిగి తిరిగి మీ దగ్గరికే రాబోతున్నారు, మిమ్మల్ని చేరుకోబోతున్నారు. ఈ 99 పోర్టల్ తర్వాత మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. పేజ్ ఆఫ్ పెంటికల్స్ అండ్ మళ్ళీ బాటమ్ ఆఫ్ the deck. నేను కార్డ్స్ అనేది సఫిల్ చేశాను కదా, మళ్ళీ అవే కార్డ్స్ చూపిస్తుంది అనమాట. చాలా మటుకి మీరు గుడ్ న్యూస్ అనేది రిసీవ్ చేసుకోబోతున్నారండి 99 పోర్టల్ తర్వాత. అండ్ ఈ పర్సన్ మీ సోల్మేట్. అండ్ చాలా మంది ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు. మీ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్లో పెట్టేసి ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని కేర్ చేయకుండా మీ లైఫ్లోంచి పారిపోయి ఉండొచ్చు. అండ్ మీకు ఎలాంటి క్లారిటీ ఇవ్వకుండా ఈ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గానే మిమ్మల్ని ఇగ్నోర్ చేసి మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయి ఉండొచ్చు. What ever maybe ఏదైనా ఉండొచ్చండి. మళ్ళీ మీరు మీ సోల్మేట్ని మీరు కలుసుకోబోతున్నారనమాట. ఇక్కడ రీకన్సిలేషన్ కూడా ఉంది. ఓకే, అండ్ ఈ పర్సన్ కూడా రావడం ఏంటంటే మీ మీద చాలా ఫ్యాషన్తో వస్తున్నారండి. పర్సన్ చాలా ఫ్యాషన్తో వస్తున్నారనమాట. ఓకే, ఆకర్షణ అనేది చాలా ఉంది ఇద్దరి మధ్యలో. Okay, the Empress, wow super. 3 cards major arcana వచ్చిందండి. అండ్ మళ్ళీ 10 ఆఫ్ కప్స్ అనమాట. ఇదేదో మీకు చాలా బాగుందండి. 99 పోర్టల్ ఏదో మీకు కలిసి వచ్చేటట్టే ఉంది. క్లైమ్ చేసుకోండి, ఓకేనా? అది మీ ఇష్టం, క్లైమ్ చేసుకుంటారా లేదా అనేది. కానీ చాలా బాగున్నాయి అన్నమాట కార్డ్స్, కాబట్టి మీరు క్లైమ్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ the empress card అనమాట. ఓకే, ఇక్కడ మ్యారేజ్ అవ్వని వారికి మ్యారేజ్ అవుతుంది. మీరు చాలా ఇయర్స్ నుంచి మ్యారేజ్ అవ్వడం లేదు అండ్ ఎన్ని సంబంధాలు వచ్చినా కూడా ఇది వర్కౌట్ అవ్వడం లేదు అని అనుకునే వారికి కూడా ఇక్కడ మ్యారేజ్ అనేది జరగబోతుంది. మీ సోల్మేటే మీ లైఫ్లో రావడం, వారితోనే మీకు మ్యారేజెస్ అనేది జరగబోతుంది అనమాట. ఓకే, అండ్ సింగిల్ కూడా మీ పర్సన్ మీరు చాలా లవ్ చేస్తున్నారు, కానీ ఇక్కడ క్యాస్ట్ డిఫరెంట్ ఉంది అంటే ఇక్కడ లవ్ మ్యారేజ్ కూడా చూపిస్తుంది అనమాట. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అండ్ కిడ్ గురించి ఎవరైనా ఎదురు చూస్తున్నారు, కిడ్స్ అవ్వడం లేదు అండ్ ఇంట్లో వారు చాలా ఇబ్బంది పెడుతున్నారు, సో ఇదంతా ఉంటుంది కదా, చాలా సఫర్ అవుతున్నాము, చాలా ఇయర్స్ నుంచి ఎదురు చూస్తున్నాము అంటే కూడా వారు కూడా మంచి గుడ్ న్యూస్ అనేది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారనమాట ఈ 99 పోర్టల్ తర్వాత. ఓకే, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు, ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండబోతున్నారండి. మీ చుట్టూ గ్రీనరీ ఉంది అండ్ ఇక్కడ చూడండి ఎల్లో ఉంది, ఇక్కడ గ్రీనరీ ఎల్లో ఉంది అంటే మీ లైఫ్లో ప్రాస్పెరిటీస్, అబండెన్స్ అనేది మీ లైఫ్లో రాబోతుంది అనమాట. ఓకే, చాలా బాగుంటుంది. ఓకే, 99 పోర్టల్ చాలా బాగుందండి మీకు. ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండబోతున్నారు. అండ్ మీరు కోరుకున్న విధంగా మీరు ఉండబోతున్నారనమాట. మీరు వేసుకునే డ్రెస్సింగ్ కానీ, మీ హెయిర్ స్టైల్ కానీ, మీరు ఎలా తయారవ్వాలి అనుకుంటారో అలా తయారవుతారు. మీరు ఎలా ఉండాలి అనుకుంటారో అలా ఉంటారు. చాలా ఫ్రీడమ్ అనేది మీకు ఉంటుందన్నమాట. ఫ్రీ బర్డ్ లాగా మీరు ఎగురుతూ ఉంటారనమాట. చాలా హ్యాపీగా ఉంటారు అండ్ అన్ని విధాలుగా సక్సెస్ కూడా ఉంటుంది మీ లైఫ్లో. ఓకే, అండ్ ఇది ఈ 99 పోర్టల్ అనేది మీరు మేనిఫెస్టింగ్ చేసుకుని అండ్ క్లైమ్ చేసుకుంటే ఖచ్చితంగా ఇది జరుగుతుందన్నమాట. ఈరోజు 9కి మీరు మేనిఫెస్ట్ అనేది చేసుకోండి. ఓకేనా? Four of pentacles. Okay, bottom of the deck వచ్చి the moon card అండి. ఓకే, మీరు మీ లైఫ్లో మీరు ఆల్రెడీ చాలా మోసపోయి ఉన్నారండి. మీ లైఫ్లో మీరు చాలా విధాలుగా మోసపోయారు. ఇక్కడ రిలేషన్షిప్ అండ్ ఇక్కడ మనీ పర్పస్ అండ్ మీరు నమ్ముకున్న వారు మిమ్మల్ని నమ్మించి గొంతుకోయడం అనమాట. ఓకే, మీ ముందు చాలా బాగుండి మీ వెనకాల చాలా నెగటివ్గా మాట్లాడడము అండ్ మిమ్మల్ని ఏదో బ్లేమ్ చేయాలి అనే ఉద్దేశం అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, కాబట్టి ఇవన్నిటి నుంచి మీరు చాలా లెసన్స్ అనేది నేర్చుకొని అండ్ మీరు వేసే ప్రతి ఒక్క అడుగు అనేది దాంట్లో సక్సెస్ ఉండాలి. చాలా మోసపోయి అండ్ మీరు చాలా లెసన్స్ అయితే నేర్చుకున్నారు ఆల్రెడీ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. దానివల్లనే ఇక్కడ పొసెసివ్నెస్ అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అంటే ఇంక ఎవరిని నమ్మకూడదు, నా ప్రేమని నాలోనే దాచుకోవాలి అండ్ నా మనీ కూడా నేను ఎవరికి ఇవ్వకూడదు. ఒకవేళ ఇస్తే కూడా ఈ పర్సన్ నమ్మించి గొంతుకు వస్తున్నారు, నా మనీ అంతా లాక్కోవడము, నాతో ఇష్టానుసారంగా తన ఇష్టం ఉన్నప్పుడు రిలేషన్లో ఉండి తర్వాత నాకు ఎలాంటి క్లారిటీ కూడా ఇవ్వకుండా ఈ పర్సన్ లైఫ్ నుంచి వెళ్ళిపోవడము, వేరే వారికి ఇంపార్టెంట్ ఇస్తూ ఉండడము, ఇదంతా చూసి మీరు చాలా పొసెసివ్గా ఫీల్ అవుతున్నారనమాట. మీలో ఏదో తెలియని జెలస్ అనేది వచ్చేసిందండి. ఓకే, కాబట్టి ఇంకెవ్వరి చెప్పు చేతల్లో ఉండకుండా నేను జాగ్రత్తగా ఉండాలి, నా లైఫ్ని నా కంట్రోల్లో తీసుకోవాలి అని మీరు అనుకుంటున్నారనమాట. ఓకే, అండ్ చూడండి, మీరు మీ పర్సన్ని నమ్మకుండా మీ దగ్గర చుట్టుపక్కల ఎవరైనా నీడీ పీపుల్స్ ఉన్నారు అంటే వారికి హెల్ప్ చేయండి. మీ తోచినంతగా మీరు హెల్ప్ చేస్తూ ఉంటే కూడా మీ లైఫ్లో చాలా గ్రోత్ అనేది ఉంటుందండి. ఓకేనా? మీరు ఏంటంటే అంత పొసెసివ్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదనమాట. మీ పర్సన్ మిమ్మల్ని చాలా మోసం చేస్తున్నారు అంటే అది ఓకే, ఓకేనా? అండ్ మీతో చాలా రోజులు రిలేషన్లో ఉండి అండ్ మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను, మీతోనే ఉంటాను, మీ ఎప్పటికీ వదలను, మన ఇద్దరి మధ్యలో ఎంతమంది వచ్చినా నేను ఎవరిని కేర్ చేయను, నీతోనే ఉంటాను అని ఏ పర్సన్ అయితే ఈ డైలాగులన్నీ వాడి మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు, ఆ పర్సన్ పట్ల మీరు పొసెసివ్గా ఉంటే దానికి ఒక అర్థం ఉంటుంది. కానీ కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయన్నమాట. మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండడము అండ్ ఆ పర్సన్ తన లైఫ్లో తన లైఫ్ పార్ట్నర్ ఉన్నారు అంటే అటు ఇటు బ్యాలెన్స్ చేసుకోకుండా చాలా సఫర్ అయ్యి ఇంకా ఇదంతా ఎండ్ చేసుకొని హ్యాపీగా ఉండాలి అని అనుకోవడం, వారి మీద మీరు పొసెసివ్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఓకే, నీడీ పీపుల్స్కి హెల్ప్ చేస్తే కొంచెం మీకు మంచి జరుగుతుంది అన్నట్టుగా కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, మీరు ఫినాన్షియల్గా చాలా లాస్ అయ్యారండి. ఒక పర్సన్ పరంగా చాలామంది మీరు మనీ ఇచ్చేసి లాస్ అయిపోవడం అనమాట. ఈ పర్సన్ మళ్ళీ మీకు తిరిగి ఇవ్వడం లేదు అని మీరు చాలామంది బాధపడుతున్నారు. అండ్ రిలేషన్షిప్ పరంగా మీరు ఈ పర్సన్ని ప్రజెంట్ చాలా మిస్ అవుతున్నారండి. నేను ఇంత ప్రేమని చూపించాను, ఇంత కేర్ చూపించాను, కానీ ఈ పర్సన్ నన్ను లెక్క చేయడం లేదు. మీకు మీ పర్సన్కి మధ్యలో ఇక్కడ ఫిజికల్ రిలేషన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, సో ఏంటంటే ఈ పర్సన్ ఇంకా మీరు మీ జీవితంలో ముందుకు వెళ్ళలేక అండ్ వెనుకకి వెళ్ళలేక ఇక్కడ స్టక్ అయిపోయారనమాట. ఇంకా ఎటువైపు వెళ్ళాలో మీకు తెలియని పొజిషన్లో ఈ పర్సన్ మిమ్మల్ని ఆల్రెడీ వదిలేసి వెళ్ళిపోవడం అయితే జరిగింది. అండ్ మళ్ళీ మీరు ఏంటంటే ఈ పర్సన్ వస్తారేమో అని కూడా మీరు చాలామంది ఎదురు చూసి ఇంకా ఆ పర్సన్ ఒకవేళ ఇప్పుడు వచ్చినా తనని యాక్సెప్ట్ చేయకూడదు అని తన మీద చాలా కోపంగా కూడా ఉన్నారు అని చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వస్తారేమో అని చాలామంది ఎదురు చూస్తూ ఉంటే ఈ పర్సన్ ఇంకా రారు కాబట్టి ఇంకా ఈ పర్సన్ ఒకవేళ తను ఎప్పుడైనా చేంజ్ అయ్యి వచ్చినా తనని మన లైఫ్లో ఇన్వైట్ చేయకూడదు, తనని యాక్సెప్ట్ చేయకూడదు. తను తప్పకుండా తెలుసుకుంటారు మీ వాల్యూ, మీ లవ్, మీ కేరింగ్ తను తప్పకుండా తెలుసుకుంటారు అని మీరు అనుకుంటున్నారనమాట. అండ్ ఇక్కడ వెయిట్ చేస్తున్నారు అనేది ఎక్కువ చూపిస్తుందండి. మళ్ళీ ఈ పర్సన్ గురించి మీరు వెయిట్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, ప్రజెంట్ ఈ మూమెంట్లో ఉన్నారు, ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వస్తారేమో అనే మూమెంట్లో మీరు ఉన్నారనమాట. కానీ ఇదంతా మీరే తప్పకుండా ఏం చేసుకోబోతున్నారు ఈ 1 మంత్ లోపల. అండ్ ఇక్కడ గ్రోత్ ఉంటుంది, సక్సెస్ ఉంటుంది. అండ్ లవర్స్ కార్డ్ వచ్చింది, and the world and empress. Okay, romance and ఇదంతా మీ లైఫ్లో అయితే తిరిగి వస్తుందండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి రీకన్సిలేషన్ జరగడము ఇదంతా చూపిస్తుంది అనమాట. అండ్ కొంతమంది ఇక్కడ ఎక్సెప్ట్ మ్యాటర్ రిలేషన్ వాళ్ళు కూడా ఉన్నారండి. ఓకే, అండ్ సింగిల్ ఉన్న వారికి ఇక్కడ మ్యారేజ్ కూడా జరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ లవ్ మ్యారేజ్ కూడా జరిగే ఛాన్సెస్ కూడా ఉండబోతుంది అనమాట.
ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారండి మీరు. అండ్ ఇక్కడ మీకు మనీ ఫ్లో కూడా చాలా బాగుంది. మీ లైఫ్లో గ్రోత్ ఉంది. మీరు అనుకునే విధంగా మీరు లైఫ్ లీడ్ చేస్తున్నారు. అండ్ మీ డ్రెస్సింగ్ స్టైల్ కూడా చాలా బాగా చేసుకుంటున్నారండి. ఈ మధ్యలో మీరు చాలా అందంగా తయారవుతున్నారనమాట. ఓకే, అండ్ మీరు కోరుకున్న మనీ అనేది మీ లైఫ్లో ఉంది. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారనమాట మీరు. ఓకే, కానీ ఏదో విషయంగా చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారండి. ఓకే, మేబీ మీరు ఈవినింగ్ టైంలో కానీ అండ్ ఎప్పుడైనా వాకింగ్కి వెళ్తున్నారు మార్నింగ్ టైం ఆర్ నైట్ టైంలో అంటే మీరు కొంచెం లోన్లీగా ఫీల్ అవుతున్నారనమాట. మీరు ఒంటరిగా ఎప్పుడైతే ఉంటున్నారో ఆ టైంలో సడన్గా మీ పర్సన్ మీకు గుర్తుకు రావడము, చాలా లోన్లీగా ఫీల్ అవ్వడము, ఏదో డల్ అయిపోవడం ఆ టైంలో అలాంటిది మీకు చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ని తలుచుకొని ఎక్కువగా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీ పర్సన్ మీద మీకు చెప్పలేనంత లవ్ అయితే ఉందండి. కానీ ఇక్కడ మీరు అలాగే ఉంటారా, ఇంకా కలుసుకోరా అంటే ఖచ్చితంగా కలుసుకుంటారు. లవర్ కార్డ్ వచ్చింది, మీ సోల్మేట్. ఓకే, మళ్ళీ ఇద్దరికి రీయూనియన్ ఉంది. And ace of cups and bottom of the deck వచ్చి ఇక్కడ 6 ఆఫ్ కప్స్ అనమాట. ఓకే, చాలా మటుకి మీకు రీయూనియన్ అయితే ఉంది మీ పాస్ట్ పర్సన్తో. ఓకే, మీ సోల్మేట్తో మీకు రీయూనియన్ ఉంది అని చెప్పగలనండి. ఓకే, ఈ పర్సన్ కూడా తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి అనే చేంజెస్ కూడా తనలో రాబోతుందన్నమాట. చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్షిప్ లాగా చూపిస్తుందండి. అండ్ ఈ పర్సన్ కూడా ఖచ్చితంగా చేంజ్ అవుతారు. ప్రజెంట్ ఈ పర్సన్ మిమ్మల్ని కేర్ చేయడం లేదండి. తన లైఫ్లో మీరు వద్దు, తను ఏంటంటే తన లైఫ్లో తను ఉండాలి. మీరు లేకున్నా తన లైఫ్లో ఫరక్ పడదు. నేను ఉండగలను, నేను బతకగలను, నువ్వు ఉంటేనే నేను బతుకుతానా, నువ్వు లేకున్నా నేను బతకగలను అని చాలా కాన్ఫిడెన్స్గా ఈ పర్సన్ చెప్తున్నారు కదా. డెఫినెట్లీ ఈ పర్సన్ తన లైఫ్లో లాస్ అనేది చూపిస్తుందండి. ఓకే, ఒకవేళ మీలో చేంజెస్ ఎప్పుడైతే వస్తుందో ఆ టైంలో ఈ పర్సన్ చాలా లాస్ అయినట్టుగా ఫీల్ అవుతారనమాట. ఓకే, కాబట్టి మీకు సెల్ఫ్ లవ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా, మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలి. అండ్ మిర్రర్ మేనిఫెస్టింగ్ చేయండి. ఓకేనా, అండ్ ఇంకొక మేనిఫెస్టింగ్, మీ పర్సన్ మీకు వద్దు అండ్ ఇదంతా భరించలేకపోతున్నాము, ఈ పర్సన్ వస్తారు వెళ్ళిపోతారు, వస్తారు వెళ్ళిపోతారు, సో ఇదంతా నేను భరించలేకపోతున్నాను అని అనుకుంటారా? ఖచ్చితంగా మీరు ఈ రోజు ఏంటంటే ఈ పర్సన్ మీద ఉన్న ఫీలింగ్స్ అన్నీ వెళ్ళిపోయాయి కాబట్టి నేను చాలా హ్యాపీగా ఉన్నాను యూనివర్స్, గ్రాటిట్యూడ్ అని మీరు యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్తా ఉండండి. ఓకేనా, ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారు. చూడండి, ఇక్కడ స్టార్టింగ్లో కూడా చెప్పాను, ఈ పర్సన్ మీ పరంగా యాక్షన్ తీసుకుంటారు, వస్తారు. అండ్ ఖచ్చితంగా తను డైలీ దేవుడికి ప్రేయర్ చేస్తూ ఉండడం, యూనివర్స్కి కూడా తను చెప్తా ఉండడము. చూడండి, మీలో ఎప్పుడైతే మార్పు వస్తుందో ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అండ్ మిమ్మల్ని ఏంటంటే స్పై చేస్తూ ఉండడం, తన జీవితంలో మీరు ఉన్నట్టుగా మేనిఫెస్టింగ్ చేస్తూ ఉండడం చేస్తారనమాట. ఓకే, మీలో చేంజెస్ అనేది రావాలి అన్నట్టుగా చూపిస్తుంది. మీలో ఈ పర్సన్ మీద ఎంత లవ్ అయినా ఉండొచ్చండి, తనని ఒక నిమిషం కూడా వదిలి ఉండలేను అంత ప్రేమ కూడా ఉండొచ్చు మీకు. కానీ ఎంత ఉన్నా సరే మీరు తనని ఇగ్నోర్ చేసినట్టుగా తనకి అనిపించాలి మీ పర్సన్కి. అరే ఈ పర్సన్ ఏంటి నన్ను అసలు కేర్ చేయడం లేదు, అండ్ ఎప్పుడు నన్ను చేసేస్తూ ఉంటారు, ప్రతిసారి కాల్ చేస్తూ ఉంటారు, నేను కనిపించగానే నా దగ్గరికి వచ్చి మాట్లాడతారు, బతిమిలాడుకుంటారు అని అనుకుంటారు కదా. కానీ ఈ పర్సన్ ఒకవేళ మీకు కనిపించినా కూడా మీ పని అంటూ మీరు చూసుకున్న వెళ్ళిపోయారనుకోండి, అప్పుడు ఈ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ అవుతుందన్నమాట. రోజు పట్టించుకునేవారు ఈ రోజు ఎందుకు పట్టించుకోలేదు అనే ఆలోచన ఈ పర్సన్కి పుట్టుకొస్తుందన్నమాట. ఓకే, మీలో ఉన్న కాన్ఫిడెన్స్ని మీరే చంపుకోకండి. ఓకేనా? ఖచ్చితంగా ఇక్కడ మీ సోల్మేట్, మీ పాస్ట్ పర్సన్ ఎవరో వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది ఈ 99 పోర్టల్ తర్వాత. అండ్ మీకు మనీ ఫ్లో కూడా చాలా కలిసి వస్తుందండి. అండ్ ఇక్కడ చాలా మందికి పొజిషన్స్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మీరు చాలా చిన్న పొజిషన్లో ఉన్నారు అంటే మంచి పొజిషన్కి మీరు వెళ్ళడము అండ్ శాలరీ ఇంక్రీజ్ అవ్వడం, సో ఇదంతా జరుగుతుందన్నమాట. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఓకే, అండ్ ఇక్కడ జాబ్ పర్పస్గా చూసే వారికి కూడా మంచి జాబ్లో చేరడం లాంటిది కూడా చూపిస్తుంది అనమాట. ఓకే ఓకే అండి, ఇప్పుడు అన్ని రాశుల వారికి ఎలా ఉందో చూసేస్తాను. అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుంది? ఎస్, తప్పకుండా మీ లైఫ్లో అబండెన్స్ వస్తుంది. Do not stop. మీరు ఏదైతే చేస్తున్నారో దానిని ఆపకుండా చేయండి. Take action, you are ready. దేనికి భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో అది చేయండి. వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అదంతా భయపడాల్సిన అవసరం లేదు. మీరు చేస్తుంది రైట్ అంటే ఖచ్చితంగా చేస్తా ముందుకు వెళ్ళిపోండి. ఓకేనా? వారి వీరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మీ లైఫ్లో తప్పకుండా మీకు సక్సెస్ అనేది ఉంది. ఓకే, ఇప్పుడు అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుంది? మేషరాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ వృషభ రాశి వారు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి మీకు. మీరు నిద్రపోరు, ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మిథున రాశి వారు ఎవరితో అయినా మీకు చిన్న ఆర్గ్యుమెంట్స్ రావచ్చు ఈరోజు. అండ్ కర్కటక రాశి వారు మీ ముందు చాలా ఆప్షన్స్ వస్తాయండి. And job purpose and person విషయంలో కూడా మీరు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారనమాట. అండ్ సింహరాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కన్యా రాశి వారు మీ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతూ ఉన్నారండి. అండ్ తులారాశి వారు ఏదో ఒక విషయంగా చాలా బాధపడుతున్నారు అండ్ ఏదో విషయంగా మోసపోయాను అన్నట్టుగా బాధపడుతూ ఉన్నారనమాట మీరు. అండ్ వృశ్చిక రాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉన్నారు. అండ్ ధనురాశి వారు టీం వర్క్ చేస్తారు అండ్ మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ కూడా ఉంది. అండ్ మకర రాశి వారు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కుంభరాశి వారు కొంచెం పొసెసివ్గా ఫీల్ అవుతున్నారండి. అండ్ మీనరాశి వారు ఒక స్టార్లా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే అండి, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.